Hi friends, welcome back to our channel ఆహా అద్భుతః. ఈరోజు మనం ఒక మంచి నాన్ వెజ్ రెసిపీ చూద్దామండి. ఆ రెసిపీ మరేంటో కాదండి, kfc. Kfc అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. kfc తినాలనిపిస్తే అందరూ చాలా ప్రాసెస్ కదా అని బయటకు వెళ్ళి తింటుంటారు. ఒకసారి ఈ వీడియోని చూడండి, ఇంకెప్పుడు kfc బయటకు వెళ్ళి తినాలి అని అనుకోరు. హ్యాపీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ కేఎఫ్సికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. మైదా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, home made garam masala paste, two fifty grams chicken wings. చూసారా, ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువగా ఉన్నాయి కదండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో క్లీన్ చేసి పెట్టుకున్న టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ వింగ్స్ని యాడ్ చేసుకోవాలి. అందులో one teaspoon salt, two teaspoons కారం, one teaspoon chicken masala, one teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు home made garam masala paste add చేసుకోవాలండి. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేటట్లుగా కలుపుకోవాలి. బాగా కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకుని అందులో one cup maida, half teaspoon salt, half teaspoon కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో ఐస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని మైదా పిండిలో వేసి ఒకసారి ముక్కలకి బాగా పట్టేటట్లుగా మైదా పిండితో ముక్కల్ని కోట్ చేసుకోవాలి. అలా కోట్ చేసిన చికెన్ ముక్కల్ని స్ట్రైనర్ సహాయంతో ఐస్ వాటర్లో వేసి ఒక నిమిషం అలా ఉంచి మళ్ళీ తీసుకుని మైదా పిండి మిశ్రమంలో వేసుకుని మళ్ళీ బాగా కోట్ చేసి వీడియోలో చూపించే విధంగా ముక్కల్ని ఇలా విదిలిస్తే kfc టెక్స్చర్ పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా ఒక్కొక్కటిగా వీడియోలో చూపించే విధంగా అన్నీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కోట్ చేసి పెట్టుకున్న చికెన్ వింగ్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో వింగ్స్ని రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా చికెన్కి ఒక మంచి కలర్ వచ్చిన తర్వాత టిష్యూ పేపర్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన KFC chicken wings ready. చూడండి, బయట కేఎఫ్సీలా సేమ్ యాజ్ it is వచ్చేస్తుంది కదండి. బయట క్రంచీగా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్లా వాళ్ళకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. ఆహా అద్భుత.